Welcome to P M seven Sports. Bangladesh star cricketer మాజీ కెప్టెన్ తమీమ్ ఇక్బాల్ గుండెపోటుకు గురయ్యారు. ఢాకా ప్రీమియర్ లీగ్లో మ్యాచ్ ఆడుతుండగా గ్రౌండ్లోనే కుప్పకూలిపోయాడు. దీంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతనికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. గుండెపోటుకు గురైన బంగ్లాదేశ్ క్రికెటర్ తమీమ్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈసీజీ తదితర స్కానింగ్స్ చేయించారు. అయితే తమీమ్ పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం అతనికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. తమీమ్కు ఇప్పటికే రెండుసార్లు గుండెపోటు వచ్చినట్లు బంగ్లాదేశ్ cricket బోర్డు చీఫ్ మెడికల్ అధికారి దేబాశీష్ చౌదరి అన్నారు. అతనికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నప్పటికీ పరిస్థితి సీరియస్గా ఉందని తెలిపారు. అయితే తమీమ్ను మొదటగా ఢాకాలోని ఎవర్ కేర్ ఆసుపత్రికి హెలికాప్టర్ ద్వారా తరలించాలని ప్రయత్నాలు జరిగాయి. కానీ అతని ఆరోగ్య పరిస్థితి వల్ల స్థానిక ఆసుపత్రికే తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉండగా తమీమ్ ఇక్బాల్ బంగ్లాదేశ్లో cricket టీంలో అత్యంత కీలకమైన ఆటగాడు. అతను డెబ్బై టెస్టులు, రెండు వందల నలభై మూడు వన్డేలు, డెబ్బై ఎనిమిది ట్వంటీ ట్వంటీ మ్యాచ్ల్లో ఆడాడు. అన్ని ఫార్మెట్లలో కలిపి పదిహేను వేల కన్నా ఎక్కువగా పరుగులు చేశాడు. తమీమ్కు గుండెపోటు రావడంతో cricket అభిమానులు షాక్ అయ్యారు. అతను త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. బంగ్లాదేశ్ స్టార్ క్రికెటర్ మాజీ కెప్టెన్ తమీమ్ ఇక్బాల్ త్వరగా కోలుకోవాలని బంగ్లా cricket అభిమానులు కోరుకుంటున్నారు. ఢాకా ప్రీమియర్ లీగ్లో భాగంగా సోమవారం మ్యాచ్ ఆడుతూ తమీమ్ ఇక్బాల్ గుండెపోటుకు గురయ్యారు. ఈ విషయం తెలియడంతో పలు దేశాల స్టార్ క్రికెటర్లు కూడా Tamim Iqbal get well soon అంటూ కోరుకుంటున్నారు.